గౌతమ్కి అయితే మళ్ళీ క్యారేజ్ తీసుకుని వస్తూ ఉంటుంది. అది చూసి గౌతమ్, ఏంటి మళ్ళీ ఇంత దాకా నువ్వు క్యారేజ్ తీసుకురావాలా, ఇదేంటి అవసరం అని అయితే అంటూ ఉంటుంది. మీకు క్యారేజ్ తెచ్చి పెట్టడంలో నాకు ఆ తృప్తే వేరండి అని అయితే మళ్ళీ అంటూ ఉంటుంది. ఆ మాటలకి గౌతమ్ అయితే చాలా ప్రేమగా మళ్ళీ కాస్త చూస్తూ ఉంటాడు. ఏంటండి అని అంటే పద భోంచేద్దామని చెప్పేసి అయితే తీసుకుని ఒక బెంచ్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తూ ఉంటాడు. అలా తీసుకుని వెళ్ళి మేము మళ్ళీతో కూర్చుని పెట్టుకు మళ్ళీ అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఇక్కడ ఎందుకంటే ఆఫీస్లో తిందాం కదా అని అంటే ఇక్కడే బాగుంటుంది పద తిందాం రా మళ్ళీ అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అరవింద్ చేయి చూసుకుంటూ ఉంటాడు. తను చేయకున్న గాయాలు చూసి అమ్మో నేను ఏ ఉద్యోగం చేస్తున్నాను అని అయితే అడుగుతూ ఉంటుంది. ఈ గాయం ఎలా తగిలిందని కూడా అడుగుతూ ఉంటుంది అని చెప్పి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు గౌతమ్. మళ్ళీ నువ్వు నాకు అన్నం తినిపించు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి మళ్ళీ ఏంటంటే ఇక్కడ అని అయితే అంటూ ఉంటుంది. ఏం మళ్ళీ తినిపించు, మనం భార్యాభర్తలమే కదా, అందరికీ చూసి ఇన్స్పిరేషన్ కూడా అవుతారు మనల్ని చూసి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి మళ్ళీ అయితే గౌతమ్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది.